Hello my dear family, welcome to మీ సుధక్క ముచ్చట్లు. ఏంటా ఈరోజు సుధక్క రొట్టెలు రాక ఇలా విరగ్గొట్టుకుంటుంది అని మీరు అనుకుంటున్నారా? అయితే జొన్న పిండిలో మీరు కాలేసినట్టేనండి. జొన్న రొట్టెలు రాక కాదు, ఇక జొన్న రొట్టెలు చేయాలంటే కొంచెం time taking process కదా. తీరా చూస్తేనేమో టైము 10 నిమిషాలు అయితే ఉంది మా వారు రావడానికి. ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి అని చెప్పి రొట్టెలు తట్టడం లేట్ అవుతుంది అని చెప్పి ఇలాగా చపాతీలు రుద్దే కర్రతోటి రుద్దేసి, ఇక రౌండ్గా లేకపోతే జొన్న రొట్టెలు మనకు చూడ్డానికి బాగుండవు. అలానే ఇలా మనం తీసి రొట్టె పెన్నం మీద వేసేటప్పుడు విరిగిపోతాయి కదా. ఇంట్లో ఈ విధంగా మనకు ప్లేట్స్ అవి ఉంటాయి కదా, డబ్బాలు అవి, ఆ మూతనైతే జొన్న రొట్టె చేసిన తర్వాత పైనుంచి గట్టిగా ఒత్తేసాను. ఒత్తితే మనకు రౌండ్ షేప్లో అయితే రొట్టె అయితే వచ్చింది. వచ్చిన తర్వాత నార్మల్గా ఇక మనం పెన్నం మీద వేసి ఒక సైడు నీళ్లతో తుడిచేసుకొని రెండో సైడు తిప్పి ఈ విధంగా మనం సలాకితో కానీ లేదా ఒక క్లాత్తో కానీ ప్రెస్ చేస్తూ ఉంటే రొట్టె అనేది పొంగుతుందండి. ఇలాగా ఎవరికైనా జొన్న రొట్టెలు చేసేటప్పుడు మనకు చివర్లు పగిలిపోతాయి, నాకు రాదు అని అనుకునే వాళ్లకు ఈ వీడియో ఏమన్నా ఉపయోగపడుతుందేమో అని చెప్పి మీతో కూడా షేర్ చేద్దామని చెప్పి వెంటనే వీడియో అయితే తీసి మీకు పోస్ట్ చేస్తూ ఉన్నాను. చూసారా జొన్న రొట్టె ఎలా పొంగుతుందో పూరీలాగా. బాగుందా? ఈ ఐడియా మీకు నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీ సుధక్క ముచ్చట్లు అనే ఛానల్ నుంచి గనక మీకు రావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క.